బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమవుతుందా? కృష్ణమ్మ ఉరుకులు పరుగులతో దుర్గమ్మ ముక్కుపుడక తాకనుందా? ప్రళయం తప్పదా అనే ప్రశ్నలు ఆలోచనలు అందరిలోనూ మెదలాడుతున్నాయి. ప్రస్తుతం విజయవాడని వరదలు ముంచెత్తుతున్నాయి. కృష్ణమ్మ తల్లి శాంతించాలని విజయవాడ ప్రజలందరూ కృష్ణ నదులు పసుపు కుంకుమ వేసి కృష్ణానదికి పూజలు చేస్తున్నారు. కృష్ణానది ఉద్రిక్తత మరింతగా పెరిగి ఆ నీరు గర్భగుడిలో ఉన్న దుర్గమ్మ తల్లి ముక్కుపుడకని తాగితే ఖచ్చితంగా ప్రళయం వస్తుందని బ్రహ్మంగారు ముందుగానే ఊహించి తన కాలజ్ఞానంలో వివరించారు. ప్రపంచంలో ఏ వింత జరిగినా ఇది బ్రహ్మంగారు ముందుగానే వివరించారని ప్రజలు గుర్తుకు తెచ్చుకుంటారు. ఇప్పటివరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలన్నీ పొల్లుపోకుండా జరిగాయి, ఇంకా జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. అసలు దుర్గమ్మ తల్లి ముక్కుపుడకని కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి? కృష్ణానది వరద నీరు దుర్గమ్మ ముక్కుపుడకని తాగితే ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతమంతా ఒక్క కొండలాగా ఒకసారి బ్రహ్మదేవుడు సత్యాద్రి అనే పర్వతం మీద కూర్చుని శివునికి ఇలాగా విష్ణు దేవునికి తపస్సు చేశాడు ఉసిరి చెట్టు కింద. అలాగే విష్ణు దేవుడు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనం ఇస్తారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఈ ఉసిరి చెట్టు అలాగే రావి చెట్టు నది రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా మరో చెట్టు వేణి నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ రెండు నదులు ఒక్కటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. ఈ విధంగా కృష్ణానది ప్రవహిస్తూ వెళ్తుంటే ఈ కృష్ణానది ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలిసిన కొండ అడ్డు వస్తుంది. అప్పుడు ఈ కృష్ణానది చాలా వేగంగా వచ్చి దుర్గమ్మ వెలిసిన కొండను ఢీ కొడుతుంది. అప్పుడు ఒక నీటి అలా దుర్గమ్మ తల్లి ముక్కుపుడకను తాకపోతుండగా అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు ఇది సమయం కాదు, త్వరలో ప్రళయం రాబోతోంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చిన నా ముక్కుపుడకను తాకాలి, అదే యుగాంతానికి సంకేతం అని ఆ దుర్గమ్మ తల్లి కృష్ణానదికి చెబుతుంది. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకుని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణానదికి చెబుతుంది. అప్పుడు కృష్ణానది చాలా వేగంగా ప్రవహిస్తూ దుర్గమ్మ తల్లి వెలిసిన కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా ముక్కలవుతుంది. అందులో ఒక కొండ ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్ రకీలాద్రి దుర్గమ్మ తల్లి కొలువై ఉన్నది. రెండవది కింద మంగళగిరి పానకాల నరసింహస్వామి కొలువై ఉన్నది. మూడవది యనమలకుదురు శ్రీరామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో నరసింహస్వామి, అలాగే యనమలకుదురులు శివుడు. ఈ విధంగా దేవుళ్ళు అందరూ కలిసి విజయవాడలో కొలువు తీరారు. అయితే ఎన్ని వరదలు వచ్చినా సరే యుగాంతం జరిగే వరకు అమ్మవారి ముక్కుపుడకను కృష్ణానది తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కుపుడకని తాగితే ప్రళయం రావడానికి ఇదే మొదటి సంకేతమైతే పురాణాల ప్రకారం బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో దుర్గమ్మ తల్లి ముక్కుపుడకను కృష్ణానది తాకుతుందని వివరించారు. బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో ఇప్పటికీ చాలా వరకు నిజమయ్యాయి. దొంగ స్వామీజీలు పుట్టుక రావడంతో ఆరేళ్ల పాప గర్భవతి అవడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, సినిమా యాక్టర్లు రాజకీయాల్లోకి అడిగిపెట్టడం ఇలాంటివన్నీ బ్రహ్మంగారు ముందుగానే వివరించారు. అలాగే ఈశాన్య దిక్కున ఒక విషవాయువు వల్ల ఎంతోమంది మరణిస్తారని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఎలా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే మన ప్రపంచాన్ని కరోనా వైరస్ వణికించింది. ఈశాన్య దిక్కులోనే చైనా దేశం ఉంది కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టుగా ఈశాన్య వైపు ఉన్న చైనాలో ఈ వైరస్ పుట్టి ప్రపంచాన్ని మొత్తం అల్లాడించేసింది. అలాగే ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో కూడా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే సినిమా యాక్టర్ అయిన ఎన్టీఆర్ గారు, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి అడుగు పెట్టారు. ఇకపోతే ఇంకా చాలా విషయాల గురించి భవిష్యత్తులో ఖచ్చితంగా జరగబోతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ముఖ్యంగా తిరుపతిలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి కుడి భుజానికి గాయమవుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఎవరో గుర్తు తెలియని ఆరుగురు దొంగలు తిరుపతిలో ఉన్న శ్రీవారి సంపదను దొంగలు ఇస్తారట. అలాగే అది కొద్ది రోజుల్లోనే బీభత్సవమైన వరదల కారణంగా తిరుపతికి వెళ్లే దారుల్లో కొండరాళ్లు విరిగిపడి తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు వివరించారు. అలాగే శ్రీశైలంలో వెలిసిన మల్లికార్జున స్వామివారు స్వయంగా కళ్లు తెరిచి తన భక్తులతో మాట్లాడతారట. అలాగే వేప చెట్టు నుండి అమృతం కారుతుందని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఈ విధంగా బ్రహ్మంగారు చెప్పినట్టుగానే ఇప్పటివరకు సుమారు ఐదు వేప చెట్ల నుండి అమృతం కారింది. ఈ రోజుల్లో మనం నీళ్లను ఎలా కొంటున్నామో అలాగే రాబోయే రోజుల్లో మన ఊపిరి పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. యాగంటిలో కొలువుతీరిన బసవన్న లేచి ర్యాంకులు వేస్తాడంట. ఇది చూసిన ప్రజలు అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ వెంతన చూడ్డానికి వెళ్లినవారు తోకేసలాటలో కారణంగా ప్రాణాలు విడుస్తారు. అలాగే రాబోయే కొన్ని సంవత్సరాల్లో ఏదో గుర్తు తెలియని ఒక రోగం వివాహమైన ఆడవాళ్లకు వస్తుంది. దీనివల్ల పెళ్లైన ఆడవాళ్లు తమ మాతృత్వాన్ని పోగొట్టుకుంటారు. కలుషితమైన ఆహారం వల్ల స్త్రీలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. దీని కారణంగా పెళ్లైన ఆడవాళ్లలో గర్భవతి అవ్వలేరు. కాబట్టి కాలక్రమేణా రాబోయే రోజుల్లో సుమారు ప్రతి ఒక వంద మందిలో పది మంది మహిళలు గర్భవతులు కాలేరట. ఒకవేళ గర్భవతులు అయినా సరే తమకు పుట్టే పిల్లలు వైకల్యంతో పుడతారని బ్రహ్మంగారు సూచించారు. ఇక రాబోయే రోజుల్లో వివాహాలు జరగడం కూడా కష్టమే. ప్రపంచమంతా పాపాత్ములతో నిండిపోతుంది. మంచి చెడులకు రోజులు పోయి లక్ష్మీదేవి స్వరూపంగా ఉండే స్త్రీల ఆట బొమ్మలుగా తయారవుతారు. రోజురోజుకు మోసాలు ఎక్కువైపోతాయి. దొంగలు దొరలవుతారట. ప్రజలు సోమరిపోతులుగా మారి తమ పొట్టను నింపుకోవడానికి హత్యలను చేస్తూ జీవిస్తారట. కష్టం చేయకుండా కడుపు నింపుకుందామని ఇది ఒక దొంగ స్వామీజీలు పుట్టుకొస్తారు. ఈ కలియుగం అంతమయ్యే సమయంలో భూదేవికి కోపం వచ్చి ఈ భూమి మీద ఉన్న పాపాత్ములు అందరూ నశించి కేవలం పుణ్యాత్ములు మాత్రమే జీవిస్తారట. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ తిరిగి వచ్చే వీడియో కోసం.